అని వడే అన్న ఇందాక చేసుడు చేస్తున్నానికి.
పోక్ పడే పోక్. నీకు పడేస్తుంది, పిల్లలు పడుతుంది, పిల్లలు గీత గీత.
ఓ రే లేరా లేరా. విసిపోయింది అదే దాంతో అదే మంచి మంచి చేప ఉంది.
జర్ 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 జర్. ఓ మధుగాన్ కాలు నొక్కుతున్నావు నువ్వు. ఏం నొక్కుతున్నావు మధుగాన్ అసలే?
మధు బాబు జిందాబాద్, మధు బాబు జిందాబాద్.
దూరం రా పాడు చేతోటి. పోంపా, 4:30 అవుతుంది.
పట్టుకు
చేపలు పడతానికి వచ్చిన ఇటు మూసి.
మూసానగర ఉన్నది మనం చాలా ఒకటిగా పెడితే మూసి అంటావు.
కాలకట్ట కాడ ఆడ పల్లె ఇక పాంప్లెట్లో పడే చిన్న చిన్న అన్న తీసుకొస్తాడులే. వచ్చింది కాలకట్ట కాడన అలానే. సరే సరేలే మళ్ళా. ఇదే పిల్లలే నీ పని.
సహా రుద్రస నేర్చుకుంటారు చేపలు పట్టడం మీరు.
మధు ఖాళీ ఎర్రలు ఖాళీ.
ఎర్రలు అయిపోయినాయా?
ఇంకా ఉండగా డబ్బులు ఉండగా పోయింగా మన డబ్బా బోల పడేసినావు. ఓ my God.
పైగా పోదాం పరిగా.
చివరిగా ఒక్కటి చేసి చూసేదాము.
చివరిగా ఒక చేపని పట్టేద్దాము.
అవురా నా.
రొట్టెను విసుడి, రొట్టెను తినుడి.
ఏ.
నాకెందుకో ఇవాళ నరిగాడు తీసుకోవాలి తప్ప, ఎందుకంటే వాని ఊరికొచ్చి వాని లెక్కొచ్చి థమ్స్అప్ తాగుతే ఎంత అవమానం, ఎంత అవమానం, భరించలేని అవమానం.
నజగారం.
అమ్మ అలా పడ్డది కాలం పోయి చేపడపోతుంది. ఎన్ని కిలోలు తింటారు? 2 కిలోలు చాలారా మధు?
పెద్ద పోయే పెద్ద బుచ్చ.
వచ్చేపట్టి నువ్వు మానేసి ఎర్ర తింటానే రా.
పోతే వాళ్ళ చాలా ఇది కూడా మమ్మల్ని లాస్ట్ ఇంటికి పోతే ఒక్కదాన్ని.
గుంజు గుంజు గుంజు.
అదే అదే ఖాళీ చేసింది.
తిన్నది అప్పుడే తిన్నది.
అది కాలేదు రో, ఖాళీ కాలేదు రో.
ఒక ఎర్ర తిన ఇంటికైనా పోతుందిరా.
ఇది అయిపోయింది, తిరిగి ఇంటికి వెళ్దాం పర్రా.
గేట్లు కూడా తీస్తున్నా.
ఏం చేస్తావు ఎంతమంది పోతురు?
బేబీ ఖాళీ చేసిన బేబీ
హలో సూరిగా, వస్తున్నా.
పడ్డాయి. ఏమవుతుంది అందుకనే అన్నలకి చేస్తున్నా.
అంత జూమ్ చేసిందే వీడియో కరెక్ట్గా తమ్ముడు నీది.
అశోకన లబ్బ లబ్బ మొత్తుకున్నారు ఇవాళ. ఒకటి నాకు వల్ల ఒక పెద్దది, ఒక గిది నాకు మంచిది
ఏ వద్దుగా నీకు ఎందుకు, ఎందుకు నీకు
అన్న, ఒక పెద్దది నాకు ఫ్రై చేస్తుంది.
నీవరా తాళి చిన్న చేపలు పెట్టినవరా మధు?
గిది గిది గిది
అంటారు.
ఇది రెండు ఒకటి తోటి గిదిస్తావునా
ఏ వద్దుగా లేరా నీకు,
అవి రావు కానీ తీరా పైన గునే తీసుకో పెద్ద వరాలి. ఒరే పైన అట్ట గుంజుతా గుంజు, నువ్వు గుంజగలవు.
బేబీ ఫ్రై చేసి ఒక దాలే. ఇక మస్తు పోదు, ఇక పోదు, ఇక తినిపోదు.
ఏది అయ్యేనా మన ద్రాక్షరసం? దా
ఓ దీని అలు పెట్టిపోయా.
నీకు ఎందుకన్నా చేపలు
మధు, నువ్వు తినవుగా చేపల్ని. నీకు
అయినా అలా బుద్ధి ఈయనే ఉంది. ఇక ఉన్నది మా పెద్ద తిన్నే తినదు, తింటదారా మేమ్మ?
తింటారా?
పెద్ద మీద తింటే చేపల్ని.
ఇంకో అలా మూడో నాలుగు కదా.
అది ఆ జూమ్ చేసి ఎంత తీసినారా వీడియో మధు? ఆ పెద్ద జూమ్ ఎంతసేపు తీసిన వీడియో అది?
2 నిమిషాలు 2 నిమిషాలు చేసిన. కానీ
అంత జూమ్ రావద్దు బేట.
నర్యాని చేసిన, నర్యాని.
చేపల కుప్ప
2 కిలో ఉంటాయి. నీ బండి ఆడ తెచ్చుకుంటున్నావు, గత పెట్టుకొచ్చుకున్నాను కదా బండి.
ఆంచి ఆంచి బాట మీద పోతుంది.
నన్ను అడిగించావా ఇంటికాడ?
ఎవరిని?
నన్ను నువ్వే
ఎవరు మీరు? నువ్వు వాళ్ళకి నడుచుకుంటా. ఏయ్ తీసుకురా చేప తీసుకురా బేట. రే గాలి ఏమవుతుందిరా ముళ్ళు.
నా తీసి
జుమ్మ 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 జుమ్ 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 జుమ్. ఒకసారి గేట్ కాడ పోదా, మూసి గేట్ల కాడికి.
వద్దుదా దా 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 పొద్దు పోతుందా, ఇంటికి పోద్దా.
నా బైక్ వేసుకో, నా బైక్ మీద పోతా. ఇంకోదే గాలి గాలములు తీసుకో.
తొంభై తొంభై.
పల్లెనా పల్లె ఇందాక ఒక ఆయన చేసి చేసి పోయాను చేపలకి. ఆయనది అది జల్లలు ఉంటాయి కదా, చిన్న చిన్న చేప పడుతుందిగా ఆవాల. అయితే గిన్నేసింది రెండు మూడు కొంగమ్మ చేపలు పడ్డాయి. చిన్న చిన్న ఎల్లో కలర్ ఉన్నాయి చేపలు. రాజాకారు రాజాకారు చేపలు.
వాళ్ళ ఆయన వేసిందట. ఛానల్?
YouTube.
YouTube.
YouTube YouTube.
యూట్యూబా?
అన్నా.
ఏ వీడియో తీసి
వీడియో తీసుకుంటున్నానా? రే చేపలు గబ్బు చేయకుర్రా గాలాలకే నిన్నే నూనకనే.